కెనడాలో most of the people tap వాటరే తాగుతారు, అంటే అంత బాగుంటాయని అంటారు. సో ఇక్కడ నేను మీకు ట్యాప్ వాటర్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి హాట్ వాటర్. సో 2 ట్యాప్స్లో ఒక దాంట్లో హాట్, ఇంకో దాంట్లో చాలా కోల్డ్ వాటర్ వస్తాయి. హాట్ వాటర్ వచ్చేసి ఇలా కొంచెం వైట్గా ఉంటుంది అనమాట. సో కిచెన్లో అయినా కొంచెం పర్లేదు, ఇలా తక్కువ వైట్ ఉంది, బట్ వాష్రూమ్లో అయితే ఇంకా చాలా వైట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి కోల్డ్ వాటర్. హాట్ వాటర్తో కంపేర్ చేసుకుంటే కోల్డ్ వాటర్ కొంచెం క్లీన్గా ఉంటాయి, అంటే ఏమీ కెమికల్స్ ఉన్నట్టయితే అనిపించదు. సో మేమైతే ఇలా ఫిల్టర్స్ యూస్ చేస్తాము. సో ఈ ఫిల్టర్లో ఏంటంటే అలా కోల్డ్ వాటర్, ఓన్లీ కోల్డ్ వాటరే ఈ ఫిల్టర్లో పైన పెట్టాలి. ఇవి వాల్మార్ట్లో దొరుకుతాయి, $30 అనమాట. సో ఇందులో ఫిల్టర్లో ఆ వాటర్ పోస్తే అలా స్లో స్లోగా వాటర్ అంతా కిందకి దిగుతాయి. అండ్ అక్కడ కనిపిస్తున్న ఫిల్టర్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇలా సపరేట్గా ఫిల్టర్స్ కూడా అమ్ముతారు. సో అవి మనం సపరేట్గా తెచ్చుకొని ఎప్పుడైతే ఆ ఫిల్టర్ అయిపోయింది అనుకుంటామో అప్పుడు పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలన్నది కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో పైన ఆ క్యాప్ తీసేసి, సో ఆ క్యాప్లో నుంచి ఇలా నార్మల్గా మనం బయటికి లాగేస్తే ఇది వచ్చేస్తుంది అనమాట. సో అది తీసేసి కొత్తది ప్లేస్ చేసుకోవడమే, చాలా సింపుల్ అనమాట. సో ఇక్కడ ఇలాగే కాకుండా మళ్ళీ బాటిల్స్లో వాటర్ కూడా అమ్ముతారు. సో చాలామంది అవి కూడా తాగుతారు. అండ్ మనకి ఇండియాలో దొరికినట్టు 20 లీటర్స్ క్యాన్స్ అలా క్యాన్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా వాడతారు. బట్ మేమైతే కొంచెం ఇది ఈజీగా ఉంటుందని ఈ ఫిల్టర్ అయితే యూస్ చేస్తాము. సమ్ టైమ్స్ బాయిల్ చేసుకొని తాగుతాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.